ఉన్నారు, దాన్ని నడిపిస్తున్నారు. నడిచినంత వరకు నడవని, తర్వాత చూసుకుంటా. ఎందుకంటే నడుస్తలేదు, వెనకబడుతుంది, తక్కువ వస్తుండ్రు, ఇవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చేయాల్సింది మనం సప్తాలు పెట్టుకుంటా పోవాలి, రావాల్సిన వాళ్ళని ఆయన పంపిస్తాడు, సృష్టి చూసుకుంటుంది. అది అర్హత కాబడుతుంది దేనికన్నా, ప్రతిదానికండి. నువ్వు ఈ చీర కొనుక్కోవాలన్నా నీకు అర్హత కావన్నా వద్దా? ఈ నగ కావాలన్నా అర్హత కావాలి. దేనికన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఒక పెళ్లి కావాలన్నా ప్రతి దానికి మనం అర్హతని సంపాదించుకుంటేనే అది మన జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఆ చిలకణం అనేది దేవతల కోసం కాదు, మన అంతరంగంలో మనకు ఇవన్నీ వరాలు వచ్చిన తర్వాత అమృతం దొరుకుతుంది, మోక్షం అనే అమృతం. మరి మన లోపల ఉంది మొత్తం మదనం. ధ్యానం అనేదే మదనం అండి, అంతర్మదనం. వాసుకే మన శ్వాస. అందుకనే ప్రతి ఒక్కరము ఆ పురాణాలు ఎందుకున్నాయంటే మన కోసమే, ప్రతిదీ మనం ఎదగడానికే, ప్రతిదీ మనం జ్ఞానం తెలుసుకోవడానికే. కానీ పూర్తిగా మర్చిపోయినామండి మనం జ్ఞానం గురించి, పూర్తిగా మర్చిపోయినాం. మీ ఇందాక ఒక ప్రశ్న వేసిన, దానికి సమాధానం రాలే. భగవద్గీత ఎన్ని సంవత్సరాలు పుట్టి అని అడిగినాం. కొత్త వాళ్ళు చెప్పాలి, పాత వాళ్ళకి తెలిసి విషయం, చెప్పి చెప్పి ఉన్నాం కాబట్టి మనకు తెలియదు. తెలియనప్పుడు ఉండమ్మా, చదువుకున్న వాళ్ళు చదువుకోలేని సంబంధం లేదు. ఆత్మజ్ఞానానికి చదువుడు చదువుకోకపోవడం సంబంధం లేదు తల్లి. ఎందుకంటే మనకి పంచాంగానికి మీరు ఇంపార్టెంట్ ఇస్తారు, ఇంకా కంపల్సరీ ఇస్తాం మనం. లేకుంటే మన పేర్ల మీద ఇంకేమంటాం, జ్యోతిష్యం, అది దానికి ఇంపార్టెంట్ ఇస్తాం. ఇవన్నీ వెనక్కి పుట్టినాయి. తర్వాత ఖురాన్కి బైబిల్కి చాలా ప్రాముఖ్యత ఇస్తారు వాళ్ళు, మనం ఇవ్వం. మనం మన భగవద్గీతకే ఇవ్వం, ఇక గవాటికి ఏమి ఇస్తాం మనం? ఇవన్నీ మొన్న మొన్న పుట్టినాయండి. కానీ భగవద్గీత ఎప్పుడు పుట్టిందంటే కలియుగం రాకన్నా ముందు. మరి కలియుగం ఎన్ని వేల సంవత్సరాలు ఉంటుంది, త్రేతాయుగం ఎన్ని వేల సంవత్సరాలు, ఇవన్నీ జూమ్ క్లాస్లో స్టార్ట్ అవుతాయి. ఇట్లా చెప్పా నేను, జూమ్లోకి రండి చెప్తా. ప్రతిరోజు జూమ్ క్లాస్ అంటే ప్రతి వారానికి 2 సార్లు ఉంటుంది జూమ్ క్లాస్. అందులో చెప్తా మనకి సత్యయుగం ఎన్ని వేల సంవత్సరాలు గడిచింది. చాలా అద్భుతమైన జ్ఞానం మనకి ఇచ్చిండు ఆయన. అంటే మనకి ఇక్కడ కలియుగం రాకన్నా ముందు భగవద్గీతకి ఇప్పుడు మనకి 2024 సంవత్సరం నడుస్తుంది కదమ్మా. 2024 అంటే దాదాపు కలియుగం పుట్టినప్పటి నుంచి మనకి జ్యోతిష్యం పుట్టింది. అర్థమవుతుందా? కానీ మనకు అంతకుముందే జ్ఞానం పుట్టింది, ఆత్మజ్ఞానం. 5125 సంవత్సరాలు అవుతుంది భగవద్గీత పుట్టి. ఒకసారి గుర్తు చేసుకోండి, 5125 సంవత్సరాలు అవుతుంది భగవద్గీత పుట్టి. అప్పుడు కదా కృష్ణుడు అంతమైన తర్వాత మనకి భగవద్గీత వచ్చింది. ఆయననేమో ముందే చెప్పిండు, కానీ మనకు అప్పుడు రాలే. మనకి ఇన్ని సంవత్సరాలు అయింది భగవద్గీత. మరి జ్ఞానం ముందు పుట్టిందా, జ్యోతిషం ముందు పుట్టిందా చెప్పండి? మరి జ్ఞానం ఉంటే జ్యోతిషం మన మీద ఎందుకు ప్రయోగం చేస్తుంది? మీరు జ్యోతిషాన్ని నమ్ముతున్నారు, మామూలు దాన్ని నమ్ముతున్నారు, అసలు దాన్ని నమ్ముతలేరు. అన్నీ చేస్తున్నాం కానీ అసలేంది చేస్తలేం. అంటే భగవద్గీత కంటే గొప్పదా అండి ఏదన్నా కానీ? ఒక పండగ ఎందుకు వస్తుందో చెప్పండి. ఆ పండగ అంటే ఏంటిది, అంతరార్థం ఏంది, దాని వెనకాల ఏ జ్ఞానం ఉంది, ఎందుకు చేయమన్నారు? ఇప్పుడు మీరందరూ ఉగాది రోజు భూమికి పూజ చేస్తారు కదా, ఆరుకుంటారు కదా, భూమి పూజ అంటే అదే. ఎందుకు చేస్తాం తెలుసా? అర్థం ఉంది, మామూలు అర్థం కాదు, అంతరార్థం ఉంది. ఎందుకు చేస్తామో తెలుసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది. ఉగాది అనేది ఎందుకు? నీ జీవితంలో మళ్ళా కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇదంతా తెలుసుకోవాలంటే మంచి సబ్జెక్ట్ ఉంటుంది. ఉగాది ఎందుకు ఉంది, ఆరు రుచులు ఎందుకు చెప్పిండ్రు, పులుపు చేదు ఇవన్నీ ఎందుకు పెట్టిండ్రు, మన జీవితంలో ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయి కూడా ఉన్నాయి. ఉప్పు లాంటిది, కారం లాంటిది, చింతపండు లాంటిది, వగరు లాంటివి, ఇవన్నీ మన జీవితంలో వస్తాయి. ఎప్పుడు వస్తాయి, ఎందుకు వస్తాయి, ఉగాది అనేది ఎందుకు ఉంది, భూమికి మనం పూజ ఎందుకు చేస్తున్నాం, ప్రతి దానికి అంతరార్థం. ఇది తెలుసుకోవడమే జ్ఞానము. మనం తెలుసుకుంటున్నామా? ఏం చేస్తున్నాం? ఉగాది రోజు పుంగుడేస్తాం, తింటాం. ఇంకేమైనా చేస్తామా? ఆరుకోవడం అంటే ఇంకెవరన్నా పోయి మనోళ్ళు ఒకళ్ళు గట్క పోసుడు, చక్క ఒకళ్ళు మొగలు పోయి ఏదో పూజ చేసి వస్తాం. కానీ పూజ చేసే విధానం వేరుంది. ఉగాది రోజు భూమాత కదా మనల్ని మోస్తుంది, ఆమెకి ఎంత చేసినా తక్కువే మనం. అది ఉగాది రోజు పెట్టిండు. ఎంత అంతరార్థాలు ఉన్నాయండి ప్రతి పండుగకు. ఎందుకు అంటే ఆ పండగ వెనకాల జ్ఞానం ఉంది, దాన్ని తెలుసుకో నువ్వు అని చెప్పడానికే పండగ. కానీ ఏం తెలుసుకోవట్లేదు, తినడానికి మాత్రమే పండగ. అదే కదా మనమందరం అదే పాటిస్తున్నాం, తినడం కోసమే. ఎన్ని వంటలు చేసి పెడతామో తినడం తినడం తినడం. తినడానికి భూమి మీద ఉన్నాం కాదు, అది కాదండి. భూమి మీద బతికి మనం జ్ఞానం నేర్చుకోవడం కోసం, ఆత్మ ఎదుగుదల కోసం మనం తినాలి. కాబట్టి మధ్య మార్గంగా తినమని చెప్పింది శాస్త్రాలలో. ఇంతే తిను, ఎక్కువ ధ్యానం చెయ్యి, నీకు ఆకలి కాదు.
నువ్వు ఇంత తిన్నావు అనుకో, ధ్యానం ఎడికెళ్ళి చేస్తావు, నిద్రనే వస్తుంది. అందుకే తక్కువ తిని ఎక్కువ ధ్యానం చేయమని చెప్పిండు. అసలు మేము క్లాసులలోకి వెళ్తే మాకు ఆకలి కాదమ్మా, ఎందుకంటే నిరంతరం క్లాసులో లీనమై చెప్తాం కదా, మనకు వైబ్రేషన్ ఫ్లో అవుతూ ఉంటుంది. అంటే ప్రజెంట్లో ఉండి చెప్తాం కదా, గతంలో ఉండం, భవిష్యత్తులో ఉండం, ఈ క్షణంలో ఉండి క్లాస్ చెప్తాం కాబట్టి ఈ క్షణంలో ఉన్నప్పుడు మనకి ఇక్కడ వేరే చెత్త ఆలోచన రాదు కదా. వేస్ట్ ఆలోచన ఎప్పుడైతే నీ దిమాక్లో ఉండదో అదంతా ధ్యానమే. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం, నా పని ఏంది ఇక్కడ చెప్పండి? నా పని ఏంది ఇక్కడ? చెప్పడం. చెప్పడం ఆగుతుందా? చెప్తున్నాను, చెబుతూనే ఉన్నా. మీరు వింటున్నారా విన్నారా నాకు తెలుస్తలేదు.